Welcome to one zero eight News Telugu. Bulletin ముందుగా హెడ్లైన్స్. బైడెన్కు వెండి రైలు, జిల్కు కాశ్మీర్ శాలువ కానుకలు అందించేసిన ప్రధాని మోడీ. రికార్డు సృష్టించిన హైడ్రా, విల్లాలు, హాస్పిటల్, అపార్ట్మెంట్ల కూల్చివేతలో. దేశ‌వ్యాప్తంగా శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ వ్యవహారం ప్రకంపనలు. ఈ ఘటన నేపథ్యంలో ఆలయంలోని యాగశాలలో అర్చకుల శాంతి హోమం. మూసిగేట్లు ఓపెన్, హెచ్చరికలు లేకుండా నీరు విడుదల. సింహాచలం ప్రసాదానికి విశాఖ డెయిరీ నెయ్యి. క్వాడ్ శిఖరాగ్ర సదస్సులో పాల్గొనేందుకు అమెరికాకు వెళ్లిన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వెండి రైలు నమూనాను అధ్యక్షుడు జో బైడెన్కు కానుకగా ఇచ్చారు. భారతీయ లోహపు పనుల కళాత్మకతకు ముచ్చుతనుకగా ఉన్న ఈ ఫిలిగ్రీ బొమ్మను మహారాష్ట్ర హస్తకళాకారులు తయారు చేశారు. ఆవిరితో నడిచే రైలింజన్ కాలపు ఈ నమూనాపై భారత్ అమెరికాల నడుమ ఉన్న పటిష్టమైన స్నేహ సంబంధాలను సూచిస్తూ ఢిల్లీ డెలివేర్ అనే నామఫలకంతో పాటు ఇండియన్ రైల్వేస్ అని మరో సూచిక ఏర్పాటు చేశారు. భారతీయ రైల్వేల సుదీర్ఘ చరిత్రకు ప్రతీకగా దీన్ని రూపొందించారు. అలాగే అమెరికన్ ప్రథమ మహిళ జిల్ బైడెన్కు జమ్మూ కాశ్మీర్ హస్తకళల విశిష్టతను చాటే పష్మీనా శాలువను మోదీ బహుకరించారు. కాగితపు గుజ్జు, చిగురు, ఇతర సహజ సామాగ్రి కలిపి చేతతో కళాత్మకంగా తయారు చేసిన అందమైన పెట్టెలో ఈ శాలువను అందించారు. హైదరాబాద్ పరిసరాలలో అక్రమ కట్టడాలను కూలుస్తూ అక్రమదారుల గుండెల్లో హైడ్రా దడ పుట్టిస్తోంది. తాజాగా హైడ్రా రికార్డు సృష్టించింది. అమీన్పూర్లో బిగ్ ఆపరేషన్ పూర్తి చేసింది. నాన్ స్టాప్గా పదిహేడు గంటల పాటు కూల్చివేతలు చేపట్టింది. రాత్రి ఒంటి గంట వరకు కూల్చివేతలు కొనసాగాయి. పటేల్ గూడలో పదహారు విల్లాలను కూల్చివేశారు. ఒక హాస్పిటల్, రెండు అపార్ట్మెంట్లను కూడా అధికారులు కూల్చివేశారు. రాష్ట్ర ప్రభుత్వం హైడ్రాను ఏర్పాటు చేసిన తర్వాత పగలు రాత్రి ఆపరేషన్ నిర్వహించడం ఇదే తొలిసారి. అక్రమ నిర్మాణాలను ఆనుకుని ఉన్న పక్కిళ్లకు డ్యామేజ్ జరగకుండా అధికారులు ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ వ్యవహారం దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. జాతీయ స్థాయిలో దీనిపై చర్చ జరుగుతోంది. ఇటు ఈ వ్యవహారం రాష్ట్ర రాజకీయాల్లోనూ తీవ్ర దుమారం రేపుతున్న సంగతి తెలిసిందే. అయితే శ్రీవారి లడ్డూ కల్తీ ఘటన నేపథ్యంలో ఆలయంలోని యోగశాలలో అర్చకులు శాంతి హోమం చేస్తున్నారు. ఈరోజు ఉదయం టీటీడీ శాంతి హోమం నిర్వహించింది. ఈ కార్యక్రమంలో టీటీడీ ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి పాల్గొన్నారు. వెంకటేశ్వరుడి లడ్డూ తయారీకి వాడే ఆవు నెయ్యిలో దోషం వల్ల అపచారం కలిగిందని ఈవో శ్యామలరావు అన్నారు. దీనికి ప్రాయశ్చిత్తంగా హోమం నిర్వహిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. హోమం ముగిసిన తర్వాత ఆయన ఫోటోల్లోనూ సంప్రోక్షణ చేస్తామని వెల్లడించారు. మూసికి వరద పోటెత్తగా అధికారులు ప్రాజెక్టు గేట్లు తెరిచారు. హెచ్చరికలు లేకుండా నీటిని వదలడంతో కేతపల్లి మండలం భీమారంలో వరద పోటెత్తింది. పశువుల కాపర్లు వాగులో చిక్కుకున్నారు. ఇరవై గేదెలు, ట్రాక్టర్ కొట్టుకుపోయింది. స్థానికులు గమనించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. డీఎస్పీ శివరాం రెడ్డి ఆదేశాలతో వారిని జేసీబీ సాయంతో తీసుకువచ్చారు. హెచ్చరికలు లేకుండా గేట్లు ఎత్తడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
సింహాచలం సింహాద్రి అప్పన్న ఆలయంలో లడ్డూల తయారీ, దీపారాధన, ఇతర అవసరాలకు వినియోగించేందుకు తాత్కాలికంగా విశాఖ డైరీ నెయ్యి కొనుగోలు చేయాలని దేవాదాయ అధికారులు నిర్ణయించారు. దేవస్థానం స్టోర్లో ఈ నెల ఇరవై ఒకటిన ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించి నెయ్యిని సీజ్ చేశారు. ప్రస్తుతం రోజుకు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల లడ్డూలు విక్రయిస్తారు. సోమవారం వంద డబ్బాల విశాఖ డైరీ నెయ్యి దేవస్థానానికి రానుంది. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.